ఆస్ట్రోచార్ట్ రాబోయే 25 సంవత్సరాల మీ పూర్తి 80 పేజీల జాతకం కేవలం 300 రూపాయలకే.
శ్రీలత రామలక్ష్మి అలాగే సీతాకాంత్ విషయంలో మాస్టర్ ప్లాన్ వేస్తుంది. ఎలాగైనా సరే సీతాకాంత్ అలాగే రామలక్ష్మిని విడదీయడం కోసం అభిని రామలక్ష్మికి దగ్గర చేసి సీతాకాంత్ని మానసికంగా దెబ్బతీయడం కోసం చాలా రకాల ప్లాన్లే వేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే అభితో వీళ్ళు అంటే శ్రీలత అలాగే సందీప్లు ఇద్దరు కూడా చర్చలు జరుపుతారు. ఎలాగైనా సరే సందీప్ అలాగే శ్రీలతలు ఇద్దరు కూడా అభిని తమ వైపు తెప్పించుకుని రామలక్ష్మిని తన వశం చేసుకోవాలని అనుకుంటూ ఉంటారు. కానీ ఆల్రెడీ సీతాకాంత్ దెబ్బను రుచి చూసిన అభిరామ్ మాత్రం అంటే అభి మాత్రం వాళ్ళ కోసం కాకుండా అసలు ఏ రకంగా తనకి అది స్వలాభంగా మారుతుందనే విషయం పైన ఆలోచించుకుంటుంటాడు. అయితే రాబోయే సీరియల్లో ఏం జరగబోతుంది అని కన్నా మనం ఒకసారి చూసినట్టయితే ఇక్కడ శ్రీలత సందీప్ ఇద్దరు కూడా రామలక్ష్మి సీతాకాంతులు ఇద్దరికి పెళ్లి జరగలేదని తెలిసి అందరి ముందు పెళ్లి చేసుకోవాలి అన్న ప్రతిపాదన పెడితే రామలక్ష్మి దానికి ఖచ్చితంగా ససేమిరా అని అంటుంది. ఎందుకని అంటే ఖచ్చితంగా అంటే వీళ్ళిద్దరూ ఎవ్వరికి కనిపించకుండా పెళ్లి చేసేసుకుందామని దండలు వేసుకుని వచ్చేసారు. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే ఎప్పుడైతే రియల్గా అందరి ముందు పెళ్లి చెయ్యాలి అని రామలక్ష్మి సీతాకాంతల విషయంలో ఈ ప్రతిపాదన తీసుకొస్తుందో అప్పుడు రామలక్ష్మి నేను అందరి ముందు అంటే ప్రపంచం ముందు నేను మీ భార్యగా ఉండాలని అనుకోవటం లేదు అని చెప్పేసి రామలక్ష్మి సీతాకాంత్ని వదిలేసి వెళ్ళిపోతుంది అనేది ఇక్కడ ప్లాన్. అయితే రామలక్ష్మి అభికి దగ్గర అవ్వలేదు కదా, అభికి కూడా దగ్గర అవ్వాలి కదా. అభి ఏమో సీతాకాంత్ మాటలు విని రామలక్ష్మికి దూరం అయిపోతాడు. అందుకని ఇప్పుడు రామలక్ష్మి విషయంలో శ్రీలత ప్లాన్ ఏంటి అంటే రామలక్ష్మి అలాగే సీతాకాంతులు ఇద్దరికి కూడా పెళ్లి అనేది జరిగిపోతూ ఉంటుంది. అంటే దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా సిద్ధమైపోతూ ఉంటాయి. దీనికి ఎవరంటే కారణం రామలక్ష్మి సీతాకాంతుల జన్మ జన్మల బంధం గురించి చెప్పారు కదా ఈ పూజారి గారు, ఈ పండితులు గారు, ఈయనే అనమాట ప్రధానమైన కారణం. అయితే ఈయన చెప్పిన మాటని పట్టుకుని సీతాకాంత్ కూడా నో అని చెప్పకుండా రామలక్ష్మి మెడలో తాళి కట్టడానికి సిద్ధపడిపోతారు. అలా సిద్ధపడిన తర్వాత శ్రీలత సందీప్లు ఇద్దరు ఏం చేస్తారంటే కరెక్ట్గా సీతాకాంత్ రామలక్ష్మి మెడలో తాళి కట్టి సమయానికి అభిని గుడి దగ్గరికి పంపిస్తారనమాట. అయితే అప్పుడు అభిని చూసిన రామలక్ష్మి ఏడుపు మొహం పెట్టేస్తుంది. అంటే నన్ను కాదు అని వదిలేసుకుని వెళ్ళిపోయిన అభి ఎందుకు మళ్ళీ తిరిగి వచ్చాడు అని చెప్పేసి తనలో తనే మదన పడుతూ ఉంటుంది. ఇదే విషయాన్ని సీతాకాంత్కి చెప్పడానికి ప్రయత్నిస్తుంది. అయితే నిజానికి ఇక్కడ రామలక్ష్మి సీతాకాంత్కి పెళ్ళి అయిపోతుంది, తాళి కట్టేస్తాడు ఆఫీషియల్గా. ఆ సందర్భం నుంచే కదా వాళ్ళిద్దరు భార్యాభర్తలు అయిపోతారు. అయితే అప్పుడు సీతాకాంత్ దగ్గరికి రామలక్ష్మి వెళ్ళి ఏమంటుందంటే, అసలు అభి ఎందుకని నా దగ్గరికి మళ్ళీ తిరిగి వచ్చాడు? తనకి నేనంటే ఇష్టం లేదు కదా, తను నన్ను వద్దనుకుని వెళ్ళిపోయిన వాడు ఎందుకు వచ్చాడు? ఆ మధ్యకాలంలో అభి కనిపించడం లేదని ఒక పాంప్లెంట్ వచ్చింది. ఇదంతా చూస్తుంటే నాకెందుకో భయంగా ఉంది సీతా సార్. కావాలని ఎవరో అభిని మోసం చేస్తున్నారేమో, అభిని పక్కదారి పట్టిస్తున్నారేమో అని డౌట్గా ఉంది అని చెప్పేసి సీతాకాంత్ ముందు మాట్లాడుతుంటుంది. అయితే ఈలోపు పెళ్ళైపోయిన తర్వాత ఒక హోమం పూజ నిర్వహించాలని కూడా అక్కడున్న పూజారి గారు చెప్తారు. అలా చెప్పేసరికి అప్పుడు ఏమవుతుంది అంటే దానికి కూడా సీతాకాంత్ రామలక్ష్మి కూర్చుంటారు, కానీ ఆ హోమం అయితే మధ్యలో ఆగిపోతుంది. దీనికి కారణం ఏంటంటే రామలక్ష్మి అభి గురించి మళ్ళీ తిరిగి ఆలోచించడం మొదలు పెడుతుంది అనమాట. అందుకనే ఇక దానికి సంబంధించి ఎలాగైనా సరే మళ్ళీ తిరిగి అభి తన జీవితంలోకి వచ్చేసరికి సీతాకాంత్కి కూడా టెన్షన్ మొదలవుతుంది. ఎందుకంటే అభిని రామలక్ష్మిని కలపటం సీతాకాంత్కి ఇష్టమే, కానీ అభి చాలా దుర్మార్గుడు, డబ్బు కోసం ఏదైనా చేసేసారు. అది సీతాకాంత్కి నచ్చదు. ఎలాగైనా సరే తన నుంచి బయటపడాలని అనుకుంటాడు. మరి అది జరిగిన విషయం, జరగబోయే విషయం అన్నమాట. పెళ్లి జరుగుతుంది కానీ శ్రీలత అభిని ఈ రకంగా వాడుకుంటుందన్నమాట. అభి కూడా ఏంటంటే ఎలాగైనా సరే రామలక్ష్మిని తన వశం చేసుకోవాలి అని చెప్పేసి శ్రీలత వేసిన ప్లాన్కి ఓకే చెప్తాడనమాట. ఇక రామలక్ష్మి మాత్రం మళ్ళీ అభి గురించి ఆలోచించడం మొదలు పెడుతుంది. ఈలోపు సీతాకాంత్ అసలు ప్లాన్ తెలిసిపోతుందా అంటే అది మనం వచ్చే ఎపిసోడ్లో ఖచ్చితంగా చూసి తీరాల్సిందే. మరి సీతాకాంత్ రామలక్ష్మి విషయంలో అభికి సీతాకాంత్ ఇంకా కరెక్ట్ బుద్ధి చెప్పాలని మీరు అనుకుంటున్నారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరి రామలక్ష్మి సీతాకాంత్ నమ్ముతుందా, అభి నమ్ముతుందా అనేది మనం వేచి చూద్దాం.